మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. భవిష్యత్తులో సినిమా టికెట్ల రేట్లు పెంచేదే లేదు అని తేల్చి చెప్పారు. నిర్మాతలు, దర్శకులు ఎవరు తమ దగ్గరికి ఈ విషయమే రావద్దు అంటున్నారు మంత్రి కోమటిరెడ్డి. పేదల కోసమే తమ ప్రభుత్వ నిర్ణయాలుంటాయన్నారు. హీరోలకు వందల కోట్ల రెమ్యునరేషన్లు ఎవరివ్వమన్నారు అని ప్రశ్నించారు ఆయన. మధ్యతరగతి ప్రజల కుటుంబాలతో సినిమాకి వెళ్ళాలి అంటే తక్కువ ధరలు ఉండాల్సిందే అంటున్నారు మంత్రి కోమటిరెడ్డి. మంత్రి కోమటిరెడ్డి వ్యాఖ్యల పూర్తి సారాంశాన్ని మా సీనియర్ కరెస్పాండెంట్ రేవన్ అందిస్తారు.
అఖండ సినిమాకి సంబంధించి కూడా హైకోర్టు అయితే కొంత అభ్యంతరం కూడా వ్యక్తం చేసింది. ఎందుకు ఇటువంటి ప్రతి సినిమా అంటే పెద్ద సినిమాలు విడుదలైన సందర్భంలో ప్రతిసారి కూడా ఇటువంటి వివాదాలు ఎందుకు వస్తున్నాయి? మీ శాఖ అధికారులు ఏం చేస్తున్నారు?
యాజ్ ఎ సినిమా ఆటోగ్రఫీ మనిషిగా పుష్ప టూ రిలీజ్ అప్పుడు నేను అసెంబ్లీలోనే చెప్పాను, ఇక ముందు బెనిఫిట్ షోలు రేట్లు పెంచము, సినిమా అనేది మధ్యతరగతి బిలో మిడిల్ క్లాస్ సంబంధించింది, ఇష్టమున్నట్టు ఆరు వందలు వెయ్యి పెంచితే ఆ ఫ్యామిలీ ప్రతి పిల్లగాడు ఏ సినిమా వచ్చినా చూడాలనుకుంటారు. పోతే ఒక నెల జీతం మొత్తం ఒకటే సినిమాకు. ఇప్పటికీ దాని మీద కూల్ డ్రింకులు చిప్స్ బయట యాభై రూపాయలు ఉంటే లోపల ఐదు వందల రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఆ రోజు మైక్లో చెప్పిన, నిన్న అనుకోకుండా మా ఆఫీసర్ హోమ్ సెక్రటరీ గారు నాకు ఫోన్ చేసినప్పుడే చెప్పిన, మా సార్ ఈసారి కొన్ని సినిమాలకు పోయినసారి జడ్జిమెంట్ ఏమి ఇచ్చిందంటే కొన్ని సినిమాలకు ఎగ్జామ్షన్ ఉంటే ఇవ్వచ్చు మీరు టెన్ ట్వంటీ పర్సెంట్ అని చెప్పి అది ఇవ్వడం జరిగింది. నేను అవైలబుల్ లేను, మూడు రోజులకెళ్ళి ఇక్కడ ఎన్నికల ప్రచారం, అక్కడ సమ్మిట్ గ్లోబల్ సమ్మిట్లో నా డిపార్ట్మెంట్ రోడ్స్ అండ్ బిల్డింగ్ కానీ నేషనల్ హైవేస్ ఆ డిబేట్లు చాలా ఉండి బిజీగా ఉన్నా. ఇక్కడ ఎన్నికల కోసం ఒక రోజు ముందు రెండు రోజుల ముందు ఇక్కడ రావడం జరిగింది. అది నా దృష్టిలో లేకుండా ఇచ్చిండ్రు. ఇచ్చినా సరే మేము ఇవ్వద్దని నిర్ణయం తీసుకుని మా ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు మనం పెంచొద్దు రేట్లని. వాళ్ళు ఏంటంటే హైకోర్టు చెప్పింది కదా కొద్దిగా పెంచుకోమని చెప్పి దాని ప్రకారం ఇచ్చినాం. అయినా కానీ ఒకసారి కోర్టు చెప్పింది కాబట్టి కోర్టు చట్టాన్ని గౌరవించే వ్యక్తిగా సంబంధిత శాఖ మంత్రిగా ఎవరు కూడా ఇక ముందు సినిమా టికెట్లు పెంచవద్దని పెంచాలని మాకు రిక్వెస్ట్ చేయొద్దని TV nine సాక్షిగా అలాగే అందరి మీడియా తరఫున ప్రజ సినిమా ప్రొడ్యూసర్లని హీరోలను కోరుతున్నా, దయచేసి మీరు తెలంగాణలో సినిమా టికెట్లు పెంచమని బెనిఫిట్ రావద్దు మా దగ్గరికి. కోర్టు నిర్ణయాన్ని గౌరవించి ఇక ముందు అలాంటివి ఏమీ ఇవ్వము, జరిగింది పొరపాటని మేము గ్రహించాము, ఇవ్వద్దు అనుకున్నాము. హైకోర్టు ఏం చెప్పిందంటే కొద్దిగా ఎగ్జామ్షన్ ఇవ్వచ్చు అని దాని ప్రకారం ఇచ్చిన, అది కూడా తప్పు పట్టింది కాబట్టి ఇక ముందు ఆ ప్రసక్తే రాదు.
అంటే ముఖ్యంగా ఇటువంటి పెద్ద సినిమాలకు సంబంధించి ప్రీమియర్ షోలకు సంబంధించి ఒక పాలసీని ఏమైనా తీసుకొస్తున్నారా మీరు?
పెద్ద పెద్ద సినిమాలు బడ్జెట్ ఎక్కువ పెట్టి హీరోలకు రెండు వందలు మూడు వందల కోట్లు ఇవ్వమని ఎవరు చెప్పిండ్రు? మేము చెప్పినామా? ప్రభుత్వం బాధ్యత ఏంది? పేదోళ్ళకి ఇన్ని పథకాలు పెడుతున్నాము, ఆర్టీసీ ఉచితంగా మహిళలకు ఇస్తే సంవత్సరానికి రెండు వందల యూనిట్ల కరెంటు గుడిసెలో ఉంటే వాళ్ళకు సింగిల్ బెడ్రూమ్ ఉంటే నెలకు వెయ్యి రూపాయలు మిగులుతుంది. ఇవాళ మీ సీట్లు రేట్లు పెంచితే లోయర్ మిడిల్ పేదవాడు పిల్లలు లొల్లి పెడతారు కొత్త సినిమా చూడాలని.
అలా పోతే చిప్స్ కొని ఏమంటారు, కూల్ డ్రింక్ తాపి ఏమంటారు. పదివేలు సంపాదిస్తున్నారు, నాలుగు వేలు ఒక సినిమాకే అయిపోతే ఇది పేదల ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం. ఇక ముందు ఆ ప్రసక్తి రాదు.
అంటే పాలసీ తీసుకొస్తారా సపరేట్ ప్రత్యేకంగా?
పాలసీ ఏం లేదు. యాజ్ ఎ మినిస్టర్గా నేను చెప్తున్నా, ఎవరు అడగొద్దు, మేము ఇయ్యం.
Thank you. మొత్తం మీద అఖండ సినిమాకి సంబంధించి కూడా అధికారులు చేసి పొరపాటున అనుమతించారు. కోర్టు నిర్ణయాన్ని గౌరవిస్తామని చెప్తున్నారు. భవిష్యత్తులో కూడా ఎవరు కూడా తమని అంటే టికెట్ల ధరలు పెంచాలని కూడా ఏ నిర్మాత కూడా తమ వద్దకు రావద్దని చెప్తున్నారు. పేదల ప్రభుత్వం కాబట్టి పేదలకు అనుకూలంగా తమ ప్రభుత్వం వ్యవహరిస్తుందని చెప్పి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్తున్నారు. కెమెరా పర్సన్ కుశల్తో రేవన్, TV nine, నల్గొండ.